తర్వాత నాకేమి నేనైతే బయటకు వచ్చి మిగతా వాళ్ళందరూ బాగా దెబ్బలు తగిలిన వాళ్ళందరినీ ఎక్కిచ్చా కారులో, వాళ్ళందరినీ హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళా.
హ్మ్.
నేను కూడా నేను ఇప్పుడు మూర్తున్నాడు కదా టీవీ ఫైవ్ మూర్తి, అప్పుడు ఈటీవీలో ఉండేవాడు తను, ఈ సుధాకర్ రెడ్డి అప్పుడు క్రానికల్, ఇప్పుడు టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఉన్నట్టున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా అందరం ఉన్నాం అక్కడ.
హ్మ్. హ్మ్.
వెళ్ళాక హాస్పిటల్కి వెళ్ళాక వాళ్ళందరినీ చేర్చుతున్నప్పుడు ఉన్నట్టుండి ఇక్కడ పెయిన్ బిగినైంది, విపరీతమైన పెయిన్ బిగినైంది, రెండు ఇది ఛాతీ దగ్గర పక్కన.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇక దన్మని చూసి డాక్టరు హాస్పిటల్లో ఉండమన్నాడు.
హ్మ్.
అప్పుడు చెక్ చేస్తే ఒరుసుకుంది లోపల ఈ కెమెరా.
హుహు.
అప్పుడు చూసి ఆ కెమెరా ముందు తిరిగిపోయింది, ఫ్రంట్ ఇది ఉంటుంది కదా అదంతా ఇరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
అది లోపలికి ఇక్కడ మనకు తెలియకుండా, అంటే బ్లడ్ ఏం రాలా, లోపల గుచ్చుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని పెయిన్ లోపల మనకు అప్పుడు అనిపించలా, వీళ్ళందరి చేర్చాక అనిపించింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ రెండు రోజుల దాకా హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. అంటే యాక్సిడెంట్లో మనకు అప్పుడేం తెలియదు. ఆ టైంలో ఫోన్లో మాట్లాడే ఆఫీస్కి ఈ క్యాసెట్ కూడా అప్పుడు చంద్రబాబు గారికి ఇవ్వాలి.
హ్మ్.
అప్పుడు ఏంటంటే ఇప్పటికి మళ్ళీ లేవు క్యాసెట్లు. బాబు గారి పిఏ క్యాసెట్ ఇచ్చేస్తే ఆయన తీసుకెళ్ళి హైదరాబాద్లో మనకి రిపోర్టర్లు రెడీలో ఉంటారు. అప్పుడు ఈటీవీకైనా తేజాకైనా రెండే కదా ఛానల్స్, దూరదర్శన్కి కూడా తీసుకుని అక్కడ వార్తలు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా మనం స్క్రిప్ట్ని దీంట్లో పంపిస్తాం, ఏది ఫ్యాక్స్లో. అప్పట్లో పద్ధతి అదే అనమాట.
హ్మ్.
ఇప్పటికి మళ్ళీ ఇంటర్నెట్ ఇవన్నీ లేవు కదా ఆ రోజుల్లో.
హ్మ్. అవును.
నేను ఫో సీఎం లాంటిది ఇంపార్టెంట్ అయితే ఫోన్లో చెప్పే.